జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మన నియోజకవర్గానికి చేసిన మంచి వల్ల మేము పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారితో నడుస్తాము. అందరూ కూడా వారికే మద్దతు ఇస్తే అఖండ మెజార్టీతో కూడా ఎమ్మెల్యే గారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని గెలిపించేసాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూస్తే గత నాలుగు సార్ల నుంచి కూడా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఉన్న ప్రతిపక్షంలో ఉంటూ ఎమ్మెల్యేగా ఉండి ఎన్నో అభివృద్ధి పథకాలని సాధ్యమైనంత వరకు తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎమ్మెల్యేగా గెలిచి ఎన్నో ఈరోజు చూసుకుంటే వెల్దుర్తి మండలానికి హైవే రోడ్లు కానీ, రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా మాచర్ల నియోజకవర్గంలోని అన్ని విలేజ్ క్లినిక్లు కానీ, రైతు భరోసాలు కానీ, సచివాలయాలు కానీ అన్ని హండ్రెడ్ పర్సెంట్ నియమించిన ఘనత మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. ఎందుకంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చూసుకుంటే ప్రతి ఒక్క గ్రామంలో గడప గడప ద్వారా కానీ ఏ విషయంలో అయినా కానీ సరే వచ్చిన గ్రాంట్ని ప్రజలకు ఎలా వినియోగించాలి, ఎలా ప్రతి ఒక్క గ్రామంలో దానివల్ల ప్రజలు ఎలా లబ్ధి పొందాలి. ఈరోజు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కోట్ల రూపాయల ద్వారా ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబానికి అకౌంట్లోనే వేస్తున్నారు. అవి కాకుండా ఇంకా ఎమ్మెల్యే గారి ద్వారా రోడ్లు కానీ, కాలువలు కానీ, ప్రతి ఒక్కటి శానిటేషన్స్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మేము చూసాం. ఇవన్నీ ఎవరో అది చేశారు ఇది చేశారు అని చెప్పడం కంటే కూడా చూపిస్తే బాగుంటుందని మా ఆలోచన. గత ప్రభుత్వంలో ఎప్పటి నుంచో ఉంది మహిళలకి కొంత పర్సెంట్ రాజకీయాలలో ఇవ్వాలి అని, కానీ ఎప్పుడు మనం చూడలే. ఈరోజు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతైతే ఫిఫ్టీ పర్సెంట్ మన మహిళలకు ఇవ్వాలి, caste wise B C, S C, S T, మైనారిటీలో ఉన్న మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని గత ప్రభుత్వాలు చెప్తూ ఉన్నాయి, కానీ ఎక్కడ చేసిన దాఖలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం నేను మహిళల్ని ముందు తీసుకొస్తాను, మహిళలకు కూడా రాజకీయంగా కూడా వారిని ముందు తీసుకొచ్చి నడిపిస్తానని మాట ప్రకారం ఎన్నో ఈరోజు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ మహిళలకి ఎంతైతే వాళ్ళకి కేటాయించారో వాటన్నిటిలో కూడా మహిళలు ఉంచారు. ఈరోజు చూసుకుంటే ఇక్కడ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా ఇచ్చిన మాట ప్రకారం ఆయన ఏదైతే ఆదేశాలను ఇస్తున్నారో అలాగే రామకృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడ బీసీఏ మహిళనైన నాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని ఏదో అవకాశం ఇచ్చాం వాళ్ళని తొక్కేయాలని కాకుండా వాళ్ళకి ఎంతవరకు ప్రాధాన్యత ఇవ్వాలి, వాళ్ళ పనులు వాళ్ళు చేయాలి, వాళ్ళకై వాళ్ళు ఎదగాలన్న ఉద్దేశంతో కూడా రామకృష్ణారెడ్డి గారు ఎప్పుడు మాకు ఒక ప్రాధాన్యతని ఇస్తూ మమ్మల్ని నడిపించడానికి ఎప్పుడు అడుగులేస్తారు. ఈ ఈరోజు చూసుకుంటే రెంటచింతల మండలానికి సంబంధించి ప్రతి ఒక్క మహిళలు వారికై వారు స్వయం వృద్ధిగా ఎదగడానికి జగన్మోహన్ రెడ్డి గారి ఆసరా ద్వారా కానీ, సున్నా వడ్డీ ఎన్నో పథకాలను వాళ్ళ మహిళలకే ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళ ఖాతాల్లోనే వేస్తే అమ్మఒడి, ఇళ్ళ పట్టాలు కానీ ఇస్తున్నారంటే మహిళలకు ఎంతో గౌరవం ఇస్తున్నారు. ఈ పార్టీకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. మహిళలకి ఎంత ఎక్కువ అభివృద్ధిని అన్ని విషయాలలో చదువు కూడా ఈరోజు చూసుకుంటే ఒక పెళ్లి కానుకను కూడా పిల్ల అమ్మాయి పెళ్ళైన తర్వాత టెన్త్ చదివి ఉండాలంటే ఆ సీఎం గారికి ఆడపిల్ల మీద ఉన్న తనుకంటూ తను కొంత చదువుకొని మ్యారేజ్ చేసుకుంటే ఒక అవగాహన ఉంటుంది, తన జీవితంలో ఎదగడానికి ఉపయోగపడిద్దని కూడా ప్రతి ఒక్కటి ఒక చిన్న ఆలోచన మహిళ గురించి ఎంతో తన సొంత కూతురికి ఆపదొస్తే ఎలా అయితే ఆలోచిస్తారో ఆ విధంగా సీఎం గారు ఆలోచిస్తూ మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారు. దీన్ని ఎప్పుడు మేము ఈ విషయానికి ఎప్పుడు సీఎం గారికి మనం మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. మహిళలకి సపోర్ట్ చేస్తూ మహిళల్ని ముందుకు తీసుకురావడానికి ఎంతగానో కృషి చేస్తున్న సీఎం గారి విజయాన్ని ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి విజయంతో మేము ప్రతి ఒక్క మహిళ నడుం కట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవడానికి అడుగులు వేస్తాము. మా ఇక్కడి నుంచే విజయాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇస్తామని రెంటచింతల మండలంలోని ప్రతి ఒక్క మహిళ తరపున నేను వాగ్దానం చేస్తున్నాను.